ధనమును కూర్చిన తన అభిప్రాయం పైననే ధనేచ్ఛ ఆధారపడి ఉన్నది. మనకి ఎన్ని రకాలైనటువంటి కోరికలు ఉంటాయో తెలుసుగా మనకి. ధనం సంపాదించాలి తప్ప అని ఎవరన్నారు? సంపాదించావు అయిపోయిందా? ఆ కాదు, ఇంకొంచెం సంపాదిస్తే సంపాదించు. ఏమిటంటే సంపాదించడం తప్పు కాదు, దాన్ని సంపాదించాలి సంపాదించాలంటే ఇచ్చి ఉంది. అది ధనేచ్ఛ అంటే ఇక్కడ మనస్సు. ఇచ్చ అంటే మనసులో కలిగేటువంటిది ఇచ్చి, ఇచ్ఛ అంటే ఇచ్చి, దురద అని అర్థం. అంటే అనిపించడం, గోకాలి అనిపించడం. అలాగే మనసులో కూడా గోకాలి అనిపించడం అని గోకుతూ ఉంటుంది మనసు. ఎంత చూడండి, కానీ ధనమును గూర్చిన తన అభిప్రాయం పైననే ధనేచ్ఛ ఆధారపడి ఉన్నది, అంతేకాని ధనం పైన కాదు.
అంటే ఉదాహరణకు ఒక ఇల్లు కావాలి, అది నీడ్. సరే, ధనం సంపాదించాడు, ఇల్లు కట్టుకున్నాడు, హ్యాపీ. ఇందులోకి ఇంకొక ఇల్లు ఎవరిదో అనుకోకుండా వెళ్ళినప్పుడు చూశాడు, అబ్బా ఇదండి ఇల్లు అంటే. వీడికి ఇల్లు అనే పర్పస్ దేనికో అది సర్వ్ అవుతోంది, హ్యాపీగా ఉండొచ్చు. అదండి ఇల్లు అంటే అట్లాంటిది కావాలని వీడు కుక్క చాకరీ చేయడం మొదలు పెట్టాడు అన్నారు మాస్టర్ గారు.
అంటే వాడు అలా కాదు, వాడు ఎవడో ఫ్రెండ్ పిలిచాడు, ఆ ఇల్లు చూసాడు, అప్పుడు దురద మొదలెట్టింది, ఆ ఇల్లు దీనికంటే చాలా బాగుంది కదా. ఇలా ఎవరు వాడు బ్యాంక్ వాడు వాడు ఇంకోటి వస్తాడు, నీకు ఈఎంఐ ఎంత ఉంటుంది, నీకు ఫ్రీ ఆఫ్ ఎంత ఉంటుంది అని ఈ దురద ఇంకాస్త ఎక్కువ పెట్టాడు చేస్తాడు వాడు. ఓ అలా అయితే తీసేసుకుందాం, ఆ లోన్ తీసుకున్నాం, ఆ ఇల్లు తీసేసుకుందాం, ఇంకా ఇంకా ఆ దురదలో కొట్టుకుంటూ ఉంటాడు. వీడు రెండు ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇంట్లో ఉంటాడా రెండింట్లో ఉంటాడా? ఈ బుద్ధి ఉంది ఏమన్నా? అలా కాదండి, ఒక ఇంట్లో ఉండి ఇంకోటి అద్దెకిచ్చి బాగుంది కదా నువ్వు పది ఇళ్ళు కొనేసామనుకోండి, మనం బాగా అప్పు తీసేసి, నువ్వు ఒక ఇంట్లో ఒక ఇంట్లోనే ఒక గదిలో పడుకుంటావు, రెండు గదుల్లో ఒకసారి పడుకుంటావు. ఏమైనా బుద్ధి చేస్తాం మనకి? ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఇలా ఆలోచన ఉందా మనకి? ఇంకా అదనమాట. అంటే ధనం ధనం పైన కాదు, ధనం యొక్క దాని మీద ఉన్నటువంటి అభిప్రాయం పైన. అందుకని బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే ధనేచ్ఛ మాని ఆవశ్యకమైన తావున మాత్రము ధనమును ఆర్జించి వినియోగించును. ఈ జాగ్రత్త మనం గుర్తుపెట్టుకోవాలి.